వికసిత్ భారత్ కోసం మూడోసారి మోదీ అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ విజయ సంకల్ప యాత్రను చేపడుతోంది. ఈ నేపథ్యంలో మరి విజయ సంకల్ప యాత్రను రఘునందన్ రావు కూడా పాల్గొననున్నారు. కేంద్ర మంత్రితో సైతం ఈ యొక్క యాత్రలో పాల్గొననున్న నేపథ్యంలో మరి ఇక్కడ జిల్లా బీజేపీ నాయకులు మనతో ఉన్నారు. మేడం, విజయ సంకల్ప యాత్ర ఏ విధంగా సాగుతోంది?
vijaya sankalpa yatra చాలా విజయవంతంగా జరుగుతుంది. ఏదైతే ప్రజలు అనుకున్నారో అనుకున్న దానికంటే 10 రెట్లు ఎక్కువగా విజయవంతంగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మోదీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ అనే ఒక ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ అంటే భారతదేశ అభివృద్ధి అనేది అందరు ఫిక్స్ అయిపోయారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఎక్కడ ఈ యొక్క ప్రజా విజయ సంకల్ప యాత్ర ఏదైతే ఉందో ఆ విజయ సంకల్ప యాత్రకు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఎక్కడికక్కడ మీటింగులు సక్సెస్ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈరోజు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ అంటే మెదక్ పార్లమెంట్కి ఇప్పుడు ఎంటర్ కాబోతుంది. అందులో భాగంగా మా ఈ యొక్క క్లస్టరు అంటే మన తెలంగాణ రాష్ట్రంలో 5 క్లస్టర్లుగా విభజించడం జరిగింది. అందులో మా క్లస్టరు రాజరాజేశ్వరి క్లస్టర్ ఇప్పుడు ఇక్కడికి ఎంటర్ కాబోతుంది. దానికి welcome పలకడం కోసం ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సిద్ధంగా ఉన్నారు.
ఈ విజయ సంకల్ప యాత్రలో ఇప్పుడు ఎవరెవరు పాల్గొననున్నారు?
ఇప్పుడు ఈ విజయ సంకల్ప యాత్రలో సెంట్రల్ మినిస్టర్ గారు పాల్గొంటున్నారు, అదేవిధంగా రఘునందన్ గారు పాల్గొంటున్నారు. ఇంకా కూడా పాల్గొనడానికి ఉంది, కిషన్ రెడ్డి గారు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంది. కానీ ఈ యాత్రలో భాగంగా తను దూరంలో ఉండడం వల్ల మరి ఈ welcome దగ్గరకు వస్తారా, సభ కాడికి వస్తారా, నైట్ హాల్ట్కి వస్తారా అనేది కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. కాకపోతే తప్పకుండా కిషన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సభకు వస్తున్నారు.
ఓకే, పార్లమెంట్ ఎన్నికలపైన ఈ విజయ సంకల్ప యాత్ర ప్రభావం పడనుందా?
vijaya sankalpa yatra ప్రభావము అని అనుకోవడానికి లేదు. ప్రజలు vijaya sankalpa yatra పెట్టినా పెట్టకపోయినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎవరు ప్రచారం చేసినా చెయ్యకపోయినా, బీజేపీ కండువా ఉన్నా లేకపోయినా, బీజేపీ వాళ్ళు ఓటు అడిగినా అడగకపోయినా ప్రజలందరూ ఒకటే కోరుకుంటారు. గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోదీ గారు ఉండాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు. వాళ్ళు గట్టి కసితో ఉన్నారు. ఎవరు వచ్చి అడిగినా అడగకపోయినా రేపు ఎలక్షన్స్లలో ఒకటే చూస్తారు, పువ్వు గుర్తు నరేంద్ర మోదీ గారు, దానికి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పార్లమెంట్లో విజయం కూడా సాధిస్తున్నాం, జెండా ఎగరవేస్తున్నాం.
ఓకే, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయాన్ని కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ విజయాన్ని కైవసం చేసుకోనుందా?
100కు 100%. మరి అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది అంటే ఏ విధంగా సాధించింది? అక్కడ రాహుల్ గాంధీ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు 6 పథకాలు పెట్టినామని చెప్పి 6 పథకాలలో మహిళా గృహలక్ష్మి మహిళలకు అని చెప్పి ఒక స్కీమ్ పెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచారు. ఈరోజు ఏమైంది? మహిళల పరిస్థితి ఏమైంది? మోసం చేసి మాయ చేసి మభ్య చేశారు. మరి అదే నరేంద్ర మోదీ గారు ఈరోజు ఏం చేసిర్రు? మన భారతదేశ మహిళలందరికీ కూడా మహిళల పక్షాన నిలబడి మహిళలకు 33% అనేసి డిక్లేర్ చేసి ఈరోజు మహిళలకు అండదండగా ఉన్నది నరేంద్ర మోదీ గారు. ఇక్కడే అర్థమవుతుంది మహిళలకు అండగా ఉంది ఎవరు, మా మహిళలను మోసం చేసింది ఎవరు? రాహుల్ గాంధీ గారు మోసం చేసి ఓట్లేసి గెలిపించుకుంటే, మరి ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఓట్ల కోసం చెప్పలేదు, ఎలక్షన్లలో గెలుస్తామా గెలవమని ఆలోచించలేదు. మహిళల కళ నెరవేరాలి, మహిళలకు ఈసారి తప్పకుండా 33% ఎవరు అవునన్నా కాదన్నా డిక్లేర్ చేసిండ్రు. రేపు రాబోయే ఎలక్షన్స్లలో తప్పకుండా 33% భారతీయ జనతా పార్టీ ఫుల్ఫిల్ చేస్తుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.